ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో పేతురు తనను తాను యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడునైన సీమోను పేతురు అని సంబోధించుకుంటున్నాడు. అపోస్తలత్వము ఆధిక్యతగాను, దాసత్వము బాధ్యతగాను ఎంచుకున్నాడు. తనకు అపోస్తలుడనే ఆధిక్యతనిచ్చిన యేసుక్రీస్తుకు దాసుడనని పరిచయం చేసుకుంటున్నాడు. దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి శుభములు తెలుపుతున్నాడు. రక్షకుడైన యేసుక్రీస్తు అని తెలుపుట దేవుడు యేసుక్రీస్తును మానవులకు రక్షకుడుగా పంపించినట్లు విశదపరుస్తూ ఉన్నాడు. ఈ పత్రికను మావలెనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి అని సంబోధించాడు. అనగా పేతురు వలె క్రీస్తునందు విశ్వాసముంచిన వారికందరికీ సంబోధించాడు. క్రీస్తునందు విశ్వాసముంచుట అమూల్యమైనది, దానికి విలువ కట్టలేము. ఈ విశ్వాసము అమూల్యమైన రక్షణ భాగ్యము, పరలోక వాగ్దానములు పొందుటకు వారసత్వమును అనుగ్రహించును. అట్టి విశ్వాసము గల వారికి శుభమని చెప్పి వ్రాస్తున్నాడు. 3, 4 వచనములలో యేసుక్రీస్తు గొప్పతనమును గురించి చక్కగా వివరించాడు. ఆయన యందు శక్తి ఉంది. దేవుని శక్తిగలవాడు గనకనే ఆయన దైవశక్తికి సూచన. జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయువాడు.
ఉదారముగా తన భక్తులకు సహాయము చేయువాడు, ధారాళముగా అవసరమైనవన్నిటినీ ఇచ్చువాడు. అమూల్యమును అత్యధికములైన వాగ్దానములను మనకు అనుగ్రహించి ఉన్నాడు. విలువ కట్టలేని పరలోక వాగ్దానములను మనకు అనుగ్రహించాడు. దేవుడు క్రీస్తునందు మనకు ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించును. పరలోకమందున్న ప్రతి పరిస్థితులను దీవెనకరంగా మనకు మార్చగలడు. అయితే లోకములో ఉన్న భ్రష్టత్వమును తప్పించుకొనుటకు దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధత, విశ్వాసము మనకు సహాయపడును. సకల దురాశలను అనుసరించుట వలన లోకమందు సకల భ్రష్టత్వము క్రైస్తవులను శోధిస్తుంది. వాటి నుండి విడిపించ శక్తిగలవాడు మన ప్రభువు. దైవ స్వభావములో పాలివారముగునట్లు చేయును. విశ్వాసులను దైవమానవులుగా తీర్చిదిద్దుటలో యేసుక్రీస్తుకు సాటి మరొకరు లేరు. ఇన్ని ఆధిక్యతలనిచ్చినందువలన మన ఆత్మీయ విషయములలో పూర్ణ జాగ్రత్త గలవారమై ఉండవలెను. మహిమ గుణాతిశయములను మన జీవితంలో కలిగి ఉండవలెను. మన క్రైస్తవ పిలుపు విషయమై జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ హేతువు చేతనే క్రైస్తవ విశ్వాసులు మంచి లక్షణములు ఒకదాని తర్వాత ఒకటి వజ్రాహారముగా అతుకబడి ఉన్నట్లు కలిగి ఉండవలెనని పేతురు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అనగా క్రైస్తవ నైతిక జీవితంలో మనము అభివృద్ధి చెందుటకు ఈ మంచి లక్షణములను సాధన చేయవలెను. మంచి అలవాట్లను సాధన చేయాలి, అభ్యసించాలి, జీవితంలో ఆచరించాలి. ప్రియ సోదరి సోదరులారా, 5 నుండి 7 వచనములలో ఈ క్రైస్తవ సుగుణములను గూర్చి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇందులో ఒకదానికొకటి అతుకబడవలసిన క్రైస్తవ లక్షణములను తెలుపుతూ ఉన్నాడు. ఇలాంటి లక్షణములను గూర్చి నూతన నిబంధనలో తరచుగా ప్రస్తావించబడింది. పేతురు ప్రస్తావించిన లక్షణములు విశ్వాసము, విశ్వాసమునందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తిని, భక్తియందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అలవరుచుకొనమని పేతురు సూచిస్తున్నాడు. ఇట్టి సుగుణములను విశ్వాసులు ఆత్మీయ అలంకారంగా ధరించుకొని వాటిని నిజ జీవితంలో సాధన చేసి ఉన్నత నైతిక ఆధ్యాత్మిక జీవితమునకు అభివృద్ధి చెందాలని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. 8 నుండి 11 వచనములలో క్రైస్తవ విశ్వాసి తన పరలోక ప్రయాణములో పైన చెప్పబడిన అనేక లక్షణములను సాధన చేయాలి. అవి మనలను క్రీస్తులో అభివృద్ధి చెందుటకు తోడ్పడతాయి. అయితే ప్రియులారా, ఈ లక్షణములు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో నిష్ఫలులు కాకుండా చేయును, సోమరులను కాకుండా ప్రయోజకులనుగా తీర్చిదిద్దును, తగిన ప్రతిఫలము లభించును. ఇట్టి సద్గుణములు ఎవరిలో ఉండవో వారు తమ పూర్వ పాపములను శుద్ధి కలిగిన సంగతిని మర్చిపోవుదురు. గుడ్డివారై దూరదృష్టి లేనివారై పరలోక ప్రవేశమును పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అందువలన విశ్వాసులు దేవుని పిలుపునకు తగిన విధంగా జీవించుటకు జాగ్రత్త పడాలి. ఇట్టి సద్గుణముల యందు అభ్యాసము గలవారు త్రొట్టిల్లవలసిన పని లేదు. నిత్యరాజ్యంలో అట్టివారికి ప్రవేశము సమృద్ధిగా లభించును. ప్రియ సోదరి సోదరులారా, పేతురు సంఘం ఎడల కాపరి కలిగి ఉండవలసిన శ్రద్ధను కలిగి ఉండి విశ్వాసులకు సత్యమును జ్ఞాపకము చేయుట ఎందును, చెడును ఖండించుట ఎందును ఆసక్తి కనపరుస్తున్నాడు. ఇక్కడ పేతురు మీరు అంగీకరించిన సత్యమునందు స్థిరపరచబడి ఉన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధంగా ఉన్నానని తెలుపుతూ ఉన్నాడు. ప్రియ సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఇబ్బంది పడుచున్న బిడ్డలపై మీ కృప చూపి మీ కనికరము చొప్పున వారిని మీరు నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీ గొప్ప కార్యములు మా ప్రియ బిడ్డల జీవితాల్లో అనుభవించుటకు సహాయము దయచేయమని, మీ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.